రాజస్థాన్ రాయల్స్తో తొలి మ్యాచ్లో రెండు వందల ఎనభై ఆరు పరుగుల రికార్డును నమోదు చేసి భారీ విజయంతో ఈ సీజన్ను ఘనంగా ప్రారంభించిన హైదరాబాద్ ఆ తర్వాత లక్నో, ఢిల్లీ, కోల్కతా, గుజరాత్ చేతుల్లో ఘోరంగా ఓటమి పాలైపోయింది. పంజాబ్ కింగ్స్ రెండు వందల నలభై ఆరు పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించి రెండో విజయాన్ని ఖాతాలో వేసుకున్న ఆరెంజ్ ఆర్మీ అంతలోనే మరొక పరాజయాన్ని మూటకట్టుకుంది. స్లోయర్ వికెట్పై ముంబై బౌలర్ల ముందు తేలిపోయింది. సగం సీజన్ ముగిసేసరికి ఏడు మ్యాచ్లు ఆడి ఐదు ఐదు పరాజయాలతో పాయింట్ల టేబుల్లో తొమ్మిదో స్థానంలో కొనసాగుతోంది. అయితే బ్యాటింగ్ వైఫల్యమే ఐదు మ్యాచ్ల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఓటమిని శాసించింది. పేలవమైన బ్యాటింగ్కు తోడు చెత్త బౌలింగ్ కూడా తీవ్రంగా ఉంది. ఇక లీగ్ దశలో హైదరాబాద్కు ఇంకా ఏడు మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. ఎలాంటి సమీకరణాలతో సంబంధం లేకుండా ప్లేఆఫ్ చేరాలంటే సన్ రైజర్స్ ఏడిట్లో ఏడు గెలవాలి. అప్పుడే తొమ్మిది విజయాలు పద్దెనిమిది పాయింట్లతో ప్లేఆఫ్ బర్త్ దక్కించుకుంటుంది. ఈ ఏడు మ్యాచ్ల్లో ఒక్క మ్యాచ్ ఓడినా కూడా ప్లేఆఫ్ అవకాశాలు పూర్తిగా సంక్లిష్టంగా మారతాయి. ఇతర జట్లపై ఫలితం ఆధారపడాల్సి ఉంటుంది. సన్ రైజర్స్ నెట్ రేట్ కూడా దారుణంగా ఉంది. కాబట్టి తదుపరి ఏడు మ్యాచ్ల్లో విజయం సాధించడమే కాకుండా నెట్ రన్ రేట్ మెరుగుపరుచుకోవాలి. మరో మూడు మ్యాచ్ల్లో ఓడితే మాత్రం సన్ రైజర్స్ అధికారికంగా ప్లే ఆఫ్ నుంచి నిష్క్రమిస్తుంది. అయితే ఇక్కడ సన్ రైజర్స్తో పాటుగా మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే Rajasthan Royals, Chennai Super Kings ఇవి కూడా చాలా డేంజర్లో ఉన్నాయి. నెగిటివ్ రన్ రేట్తో పాటుగా ఏడిట్లో కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే, అంటే నామమాత్రం మాత్రంగానే గెలిచారు. అయితే మొన్నటి వరకు ముంబై ఇండియన్స్ కూడా ఇదే ఖాతాలో ఉండేది. కానీ ముంబై ఇప్పుడు కొద్దిగా చావు తప్పి కన్నులొట్టపోయింది అన్నట్టుగా ఏడో స్థానానికి వెళ్ళింది. కానీ రాజస్థాన్ రాయల్స్ మాత్రం హైదరాబాద్కి, చెన్నైకి తోడుగా వచ్చింది. ఈ మూడు జట్లు కూడా రాబోయే మ్యాచెస్లో ఏడింటికి ఏడు గెలవకపోతే మాత్రం దేవుడు కూడా కాపాడలేడు. ఇక ఈరోజు జరగబోయే బెంగళూరు అలాగే పంజాబ్ జట్ల గురించి చెప్పాలంటే పంజాబ్ జట్టు మొన్న మ్యాచ్ గెలిచి నాలుగో స్థానానికి మళ్ళీ వెళ్ళింది. ఆర్సీబీ మూడో స్థానంలో ఖచ్చితంగా కొనసాగుతుంది. ఇప్పుడు ఈ మూడు నాలుగు స్థానాలకి పోటీ ఉంది కాబట్టి ఈ ఈ రెండు జట్లలో భారీ తేడా గెలిస్తే ఒక జట్టు రెండో స్థానానికి వెళ్ళిపోతుంది. లేదు అంటే వాళ్ళ స్థానాలు మూడు నుంచి నాలుగు, నాలుగు నుంచి మూడుకు వెళ్తాయి.